Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ person true feelings and me true feelings near ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. And ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ అవ్వని పాయింట్స్ వదిలేయండి. Okay, personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అని అనుకుంటే వాట్సాప్ నెంబర్ నాది స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండ్ డీటెయిల్స్ చెప్తాను నేను. అండ్ ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి. అండ్ GEM STOnes, CRYSTALS, రుద్రాక్షలు అండ్ PYRAMIDS ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చు. ఓకే, సో ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ విషయానికి వస్తే మీ పర్సన్ ప్రజెంట్ ఒక ప్లానింగ్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్కి ఒక హ్యూజ్ మనీ ప్రాబ్లం అయితే ఇంకా కనపడుతుంది. అండ్ రీసెంట్ పాస్ట్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. బట్ ఇక్కడ ఈ పర్సన్ చేస్తున్న mistake, main mistake, major mistake ఏంటి అంటే ఎవ్వరికి కూడా నిజం చెప్పట్లేదు అసలు. ఇన్ కేస్ మీకు ఈ టైంలో రీయూనియన్ అయినా అతని దగ్గర నుంచో ఆవిడ దగ్గర నుంచో ఆమె దగ్గర నుంచో మీకు కమ్యూనికేషన్ వచ్చినా ఇతను మీకు నిజమైతే చెప్పడు ఆర్ చెప్పరు. ఓకే, ఈ పర్సన్ ఓన్లీ ఫార్టీ పర్సెంట్ కూడా అసలు నిజం చెప్తున్నారో లేదో కూడా నాకు చెప్పలేను నేను ఇక్కడ. ఎందుకంటే ఈ పర్సన్ అందరికీ హ్యాపీగా ఉన్నట్టు పైకి నటిస్తూ అండ్ లోపల మొత్తం ప్లాన్ వేరే ఉంటుందన్నమాట. సో అంత ఏమంటారు దాన్ని, అసలు చెప్పలేము ఇలాంటి పర్సన్ కోసం. ఎలాంటి మైండెడ్ అంటే ఈ పర్సన్ అందరికీ హ్యాపీగా ఉంటున్న ఉంటున్నట్టు పైకి నటిస్తున్నారు, బట్ లోపల ఏముంది అని అంటే ఆ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అండ్ కొంతమంది ఈ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్లో చిక్కుకున్న వాళ్ళు ఉన్నారు. బట్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పైకి హ్యాపీగా ఉన్నట్టు యాక్షన్ చేయటం, తర్వాత ఎవరూ లేనప్పుడు కూర్చొని బాధపడటం. కొంతమంది అయితే ఇప్పుడు ఎవరైతే మీ రీయూనియన్ అవ్వకబో అవ్వబోతుందో వాళ్ళు రీయూనియన్ అయిన తర్వాత మీ దగ్గరికి వచ్చి మీకేం చెప్తారంటే, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, బట్ ఇన్ని రోజులు ఈ ప్రాబ్లమ్స్లో ఉన్నాను, ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్లో నేను లేను, అండ్ ఇప్పుడు నేను ఈ రిలేషన్కి రెడీ అంటారు. బట్ నిజం ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అలానే ఉంటాయి. కొంతమందికి థర్డ్ పార్టీతో రిలేషన్స్ కూడా ఇంకా ఉంటాయి ఆ రిలేషన్లో ఉన్న వాళ్ళకి. ఓకే, బట్ పైకి ఏం చెప్తారు అని అంటే మీకే డెడికేట్ అయి ఉన్నట్టుగా చెప్తారు. అండ్ కొంతమంది ఎలా ఉన్నారంటే, కొంతమంది ఇక్కడ థర్డ్ పార్టీతో రిలేషన్లో ఉన్న వాళ్ళు ఆ రిలేషన్ కట్ చేసుకున్నారు కంప్లీట్గా. అండ్ ఇప్పుడు మీ దగ్గరికి రావాలని ప్లానింగ్లో ఉన్నారు. అలాంటి జెన్యున్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళు కూడా మీరు నోట్ చేసుకోండి, వాళ్ళు కూడా మీకు నిజం చెప్పరు. ఎందుకంటే టైం అలాంటిది. ఓపెన్ అప్ అవ్వరు. ఓపెన్ అప్ అయినట్టు చెప్ అనిపిస్తుంది మీకు వాళ్ళు మాట్లాడే పద్ధతి చూస్తే, బట్ ఓపెన్ అప్ అవ్వరు. అక్కడ ఏ విషయాలు ఉండవు మాట్లాడడానికి, కానీ మాట్లాడతారు. ఏం మాట్లాడతారంటే అంతా వేరే విషయాలు చెప్తూ ఉంటారు మీకు, ఏదో రకరకాలుగా మీ మీ వల్ల వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతున్నట్టు, లేదా థర్డ్ పార్టీలో ఉన్న వాళ్ళైతే మీ వల్ల థర్డ్ పార్టీని వదిలేసినట్టు, అలా ఏదో క్రియేషన్ ఉంటుంది అక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. కానీ అక్కడ నిజమైతే ఉండదు. ఓకే, అండ్ కొంతమంది ఓన్లీ ఫర్ మనీ మీతో మళ్ళీ రీయూనియన్ అవుతారు, అది కూడా చూసుకోండి. ఓన్లీ ఫర్ మనీ, నోరిప్పితే మనీ, మాట్లాడితే మనీ, మాట్లాడితే మనీ, అక్కడ ప్రాబ్లమ్స్ ఇక్కడ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చెప్తారు. అన్నీ రిలేటెడ్ టు మనీ అని చెప్తారు. అసలు అందుకే ఇన్ని రోజులు ట్రామాలో ఉన్నానని కూడా చెప్తారు వాళ్ళు మీ దగ్గరికి వచ్చి. సో అది కరెక్టా కాదా అని తెలుసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకే ఇస్తుంది యూనివర్స్. ఓకే, అండ్ ఇంకొకటి, ఇక్కడ మీ పర్సన్ మీకు మీ దగ్గరికి ప్రపోజల్తో రాబోతున్నారు, మీ పాస్ట్ పర్సన్. అండ్ కొంతమంది లైఫ్లో ఒక న్యూ పర్సన్ రాబోతున్నారు. అండ్ కొంతమంది పాస్ట్ పర్సన్ని వద్దనుకుంటారు, కొంతమంది న్యూ పర్సన్ని రావాలి అనుకుంటారు, కావాలి అనుకుంటారు. అండ్ పాస్ట్ పర్సన్ చాలా ట్రామాలోకి తోసేశారు కాబట్టి ఆ పర్సన్తో కనెక్షన్స్ వద్దు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ పాస్ట్ పర్సన్ని వద్దు అనుకునే వాళ్ళు న్యూ పర్సన్ని వెంటనే యాక్సెప్ట్ చేసేస్తారు, ఎందుకంటే లైఫ్ వేస్ట్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో ఆ పని చేస్తారు. బట్ అలా మీరు ఫాస్ట్గా అప్రోచ్ అయితే అది మళ్ళీ మీరు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకునే వాళ్ళు అవుతారు. ఓకే, అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మీకోసం అందరినీ వదిలేసుకోబోతున్నారు. అండ్ మీతో ఒక మ్యారీడ్ లైఫ్ చూస్తున్నారు, మీతో కలిసి పెరగాలి, మీతోనే కలిసి లైఫ్ షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఓకే, అది ఇది మాత్రం నిజం. ఎందుకంటే థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నవాళ్ళు థర్డ్ పార్టీని కంప్లీట్గా వదిలేసి మీతోనే లైఫ్ షేర్ చేసుకోవాలి అని రాబోతున్నారు. అండ్ ఆ థర్డ్ పార్టీ ఏదో ట్రామా క్రియేట్ చేశారు మీ పర్సన్ లైఫ్లో. అండ్ ఈ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే ఆ ట్రామా ఎలాంటిదో కూడా మీకు చెప్పరు. ఎందుకు అనంటే ఇన్ ఫ్యూచర్ మీరు అలా బిహేవ్ చేస్తారేమో అన్న ఉద్దేశంతో మీకు చెప్పరు. ఓకే, సో అది మీ పర్సన్కి ఉన్న భయం. ఓకే, అండ్ మ్యారేజ్ కాని వాళ్ళు వేరేగా డిఫరెంట్గా సారీ వేరేగా బిహేవ్ చేస్తారు వాళ్ళు. ఎలా అంటే కొంతమంది ఎలా ఉన్నారంటే, మీరు మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చు, మీతో మాట్లాడవచ్చు, మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మాట్లాడవచ్చు, లేదా అలా మాట్లాడినప్పుడు ఏం చెప్తారంటే ఆ పాస్ట్ పర్సన్ అనరు వాళ్ళు, ఆ థర్డ్ పార్టీనే తన లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నాను నేను, అదే రిలేషన్ కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను కాబట్టి మన రిలేషన్ కట్ చేసుకుందామని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఇది మ్యారేజ్ కాని వాళ్ళ విషయంలో ఎక్కువ జరుగుతుంది. బట్ ఇది కూడా నిజం కాదు. ఓకే, ఇది కూడా సేమ్ ఏంటంటే థర్డ్ పార్టీని వద్దు అనుకుంటున్నారు వాళ్ళు మనసులో, మీతోనే ఉండాలని అనుకుంటున్నారు. కా లేకపోతే మీ దగ్గరికి రావాల్సిన అవసరం అయితే లేదు కదా అసలు. ఓకే, సో థర్డ్ పార్టీ వేరే రిలేషన్లో ఉండటం వల్ల ఆ థర్డ్ పార్టీని వదిలేసి మళ్ళీ మీ దగ్గరికి వచ్చారు ఇప్పుడు. బట్ అలా అని మీతో చెప్పరు. ఎందుకు అనంటే మీరు కూడా అలానే బిహేవ్ చేస్తారేమో, అలానే మీరు కూడా మీ పర్సన్ని వదిలేస్తారేమో అన్న భయంతో ఈ మ్యారేజ్ కాని వాళ్ళు కూడా మీ ఇలాగే బిహేవ్ చేస్తారు. పైకి హ్యాపీగా ఉన్నట్టు నటిస్తారు, బట్ అక్కడ ఏం లేదు, నో హ్యాపీనెస్. ఇది ఒక general collective and timeless reading. దీనిలో అన్ని పాయింట్స్ అందరికీ రెజొనేట్ అవ్వట్లేదు, అవ్వవు కూడా. అండ్ రెజొనేట్ అయ్యని పాయింట్స్ మాత్రమే మీరు తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ ఒక్కొక్కరు కామెంట్స్లో పెడుతున్నారు, మీరు ఇలానే చెప్తారు కానీ మా లైఫ్లో ఇలా జరగట్లేదని. నేను అందుకే చెప్తున్నాను, ఇది పర్సనల్ రీడింగ్ కాదు, ఇది జనరల్ రీడింగ్ అని అందుకే చెప్తున్నాను. ఓకే, నేను ఇలా చెప్పిన తర్వాత కూడా మీరు ఎలా అంటే అదేంటంటే ఇంకా మీకు ఇంకేదన్నా అనాలి, ఇంకా నేను నేను అనను, కానీ మీకు తెలుసు అదేంటో. ఓకే, నేను చెప్పిన తర్వాత కూడా పదే పదే అవే కామెంట్స్ చూస్తున్నాను నేను, ఒకళ్ళు ఇద్దరు పెడుతున్నారు. అండ్ నిన్న నా వీడియోలో నేను ఫ్రీ రీడింగ్స్ ఇస్తాను ఇద్దరు పూర్ పీపుల్కి అన్నప్పుడు చాలా డిఫరెంట్గా మాట్లాడారు. ఒకళ్ళు ఇద్దరు ఇద్దరు అనుకుంటా చూశాను నేను. మనీ పే చేసే తీసుకోండి, లేకపోతే రీడింగ్స్ పనిచేయవు, ఇలాంటి కామెంట్స్ స్ప్రెడ్ చేస్తున్నారు నెగిటివిటీ నా కామెంట్ సెక్షన్లో. ఓకే, అలాంటివన్నీ మీరు చేయడానికైతే ఇక్కడ మీకు నేనైతే ఒప్పుకోను. మళ్ళీ అలాంటి మెసేజెస్ పెట్టొద్దు దయచేసి. ఓకే, ఇక్కడ ఏంటంటే నేను ఏదో హెల్పింగ్గా ఉంటుంది అని నేను ఫ్రీ రీడింగ్స్ మంత్లీ టూ పీపుల్కే ఇస్తున్నాను. ఓకే, సో అది నేను నేనే డిసైడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్ నుంచి తీసి ఇద్దరికి only two people per month ఇస్తున్నాను ఫ్రీ రీడింగ్. అది నేను ఎక్కడా డిస్ప్లే చేయలేదు, ఎవరితో చెప్పలేదు ఇప్పటివరకు, నా వీడియోస్లో కూడా చెప్పలేదు నేను. బట్ ఇలా చెప్పగానే వెంటనే ఓవర్ యాక్షన్ అక్కడ కామెంట్స్లో నెగిటివిటీ వచ్చేస్తుంది వెంటనే. ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, నా తరపు నుంచి వాళ్ళు చెప్తున్నారు, అదేంటో నాకు అర్థం కావట్లే. నేను ఎలా నా బిజినెస్ చేయాలో నేను చెప్పుకోవాలి, అలా కాదు వాళ్ళు చెప్తున్నారు నా తరపు నుంచి. చాలా వింతగా ఉంది. ఒక కామెంట్ చూశాను నేను, అది లేడీయో లేదా జెంటో నాకు తెలీదు, నిన్న చదివాను ఆ కామెంట్. ఓకే, సో ఇక్కడ GEM STONES, CRYSTALS, రుద్రాక్షలు అండ్ పిరమిడ్స్ ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఏరీస్, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి కనిపిస్తుంది. అండ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, మిథున్ రాశి, తులారాశి, కుంభరాశి. ఓకే, అండ్ లక్కీ నెంబర్ మనకి నైన్. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి డబుల్ ఎయిట్ డబుల్ ఎయిట్ అని ట్రై టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.